గానగంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం జయంతి సందర్భంగా Tirupati ఫిలిం సొసైటీ వారి అంకితం నీకే అంకితం కార్యక్రమం ఆద్యంతం ప్రేక్షకులను అలరించింది. శనివారం సాయంత్రం Tirupati మహతీ కళాక్షేత్రంలో గానగంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం జయంతి సందర్భంగా తిరుమల Tirupati దేవస్థానం వారి సహకారంతో Tirupati ఫిలిం సొసైటీ 355వ కార్యక్రమం అంకితం నీకే అంకితం పాటల కార్యక్రమం అట్టహాసంగా ప్రారంభమైంది. Tirupati film society chairman M Venugopal Reddy ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చదలవాడ విద్యా సంస్థల managing director Chadalavada Kavitha, Padma Sahithi, Rishi, TTD board సభ్యులు భానుప్రకాష్ రెడ్డి, పారిశ్రామికవేత్త PC Rayalu, Tirupati film society కార్యవర్గ సభ్యులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా హైదరాబాద్కు చెందిన సినీ నేపథ్య గాయని ప్రవస్తి ఆరాధ్య, గాయకులు ఎంజి నరసింహ, రేణుకుమార్, సురభి శ్రావణి, రాజేష్, ఉదయభాస్కర్, సినీ నటి స్నిగ్ధ నయని పాల్గొని పలు పాటలతో ప్రేక్షకులను ఉర్రూతలూగించారు. అలాగే Tirupati కి చెందిన గాయకులు ఉదయభాస్కర్, రేణుకుమార్ శ్రోతలను అలరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం బాల్యమిత్రులు దూబగుంట రామకృష్ణను ఘనంగా సత్కరించారు. అనంతరం ముఖ్య అతిథులను Tirupati ఫిలిం సొసైటీ నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం బాల్యమిత్రులు దూబగుంట రామకృష్ణ, అధ్యక్షులు వైఎస్ బాబు, కార్యదర్శి శాంతావాణి, కోశాధికారి ప్రసాదరావు, ఉపాధ్యక్షులు బుజ్జిబాబు నాయుడు, బండి మధుసూదన్ రెడ్డి, సంయుక్త కార్యదర్శి జయశంకర్, కార్యవర్గ సభ్యులు షేక్ గుల్జార్ గౌస్, చావలి రాజ్యలక్ష్మి, అనసూయ పాల్గొన్నారు.
Tirupati ఫిలిం సొసైటీ డిసెంబర్లో ఎప్పుడు ఘంటసాల జయంతి కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈసారి బాలసుబ్రహ్మణ్యం గారి జన్మదినం పురస్కరించుకొని, ఆయన జన్మదినం అంటే జూన్ 4వ తేదీ ఆయన జన్మదినం. అయినా మేము Tirupati ఫిలిం సొసైటీ ఈ కార్యక్రమాలు 14, 15 బాలసుబ్రహ్మణ్యం గారి జయంతి పురస్కరించుకొని ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేశాము. ఆయన బాలసుబ్రహ్మణ్యం గారు 1946 జూన్ 4వ తేదీ జన్మించారు. ఆయన పాడిన పాటలన్నీ ఆణిముత్యాలు. ఆయనకి 2011లో ఆయనకు వచ్చేసి నంది అవార్డు ఇచ్చారు. అదేవిధంగా నంది అవార్డులు దాదాపు 19 నంది అవార్డులు వచ్చాయి బాలసుబ్రహ్మణ్యం గారికి. తర్వాత 2011లో పద్మభూషణ్ అవార్డు వచ్చింది. తర్వాత 2021లో పద్మ విభూషణ్ వచ్చింది. తర్వాత 2025లో ఆయన చనిపోయిన అనంతరం పద్మ విభూషణ్ వచ్చింది.
2010లో ఆయనకి పద్మశ్రీ వచ్చింది, తర్వాత పద్మభూషణ్ వచ్చింది. 2021లో ఆయనకి మరణానంతరం 2021 తర్వాత అంటే 2024లో ఆయన మరణానంతరం ఆయనకి పద్మ విభూషణ్ సెంట్రల్ గవర్నమెంట్ ఆయనకి ఇచ్చి సత్కరించింది.
మరణానంతరం
బాలసుబ్రహ్మణ్యం గారు 16 భాషల్లో 47 కీర్తనలు అంటే భక్తి గీతాలు అయితేమి ఎన్నో పాటలు పాడారు. దాదాపు 47,000 పాటలు పాడారు 16 భాషలు. అటువంటి గొప్ప వ్యక్తి, గాన గంధర్వుడు. ఆ మహానుభావుడిని పురస్కరించుకొని జన్మదినాన్ని పురస్కరించుకొని 14, 15 Tirupati మహతీ క్షేత్రంలో ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేశాము. రేపు ఇంద్రరాజా గారు వస్తున్నారు ఈ కార్యక్రమానికి. Tirupati ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షించి తరించాలని కోరుకుంటున్నాం.
Tirupati ఫిలిం సొసైటీ నిర్వహిస్తున్న 355వ కార్యక్రమంలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి జన్మదిన సందర్భంగా మహతిలో 14, 15వ తారీఖులో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి అత్యంత ప్రజాదరణ లభిస్తుంది. ఇప్పటికే ఆడిటోరియంలో నిండింది. ఇంకా రేపు ఇంద్రజ గారు గెస్ట్ కింద వస్తున్నారు, చీఫ్ గెస్ట్ కింద. ఆవిడ సినిమా హీరోయిన్ ఒకప్పుడు, తర్వాత ఏమో జబర్దస్త్ దాంట్లో యాంకర్గా వచ్చారు, జబర్దస్త్ జడ్జిగా వచ్చారు. తర్వాత ఏమో ఆవిడ శ్రీదేవి డ్రామా కంపెనీలో ఆవిడ మెయిన్ గెస్ట్గా ఉన్నారు. దాంట్లో ఆవిడ రెగ్యులర్గా వస్తున్నారు. అదేవిధంగా బాలసుబ్రహ్మణ్యం గారు అవార్డ్స్ తెచ్చుకోవడమే కాదు, ఒక వెర్స్టైల్ సింగర్. ఆయన ఒకే ఒక వ్యక్తిని దగ్గర పాట పాడాలంటే అతని కంఠస్వరాన్ని అనుకరిస్తూ ఆయన ఆ పాటలు పాడతారు. అందులో ఆయనకున్న గొప్పతనం అది. అలాగే ఆయన పాటలు పాడడమే కాదు, పాడుతా తీయగా అందరూ చూసే ఉంటారు. ఆయన జడ్జిగా ఉన్నప్పుడు ఆ టైంలోనే ఆయన అప్పట్లో జరిగిన విశేషాలన్నీ మ్యూజిక్ డైరెక్టర్లు ఏ విధంగా చెప్పారు, అలాగే రైటర్స్, లిరిక్ రైటర్స్ ఏ విధంగా చెప్పారు, ఇవన్నీ కూడా వివరిస్తూ అందరికీ తెలిసేలాగా అప్పటి విషయాలన్నీ అందరికీ తెలిసేలాగా వివరించడం జరిగింది. అలాగే బాలసుబ్రహ్మణ్యం గారు ఆయన లేకపోవడం అనేది కూడా చాలా బాధాకరమైన విషయం. అటువంటి సింగర్ మళ్ళీ మనకు వస్తారంటే కూడా లేదు, కానీ ఆయన చిరకాలం అలాగ బతికే ఉంటారనే పాటల ద్వారా మనందరికీ తెలుసు. అటువంటి వ్యక్తిని స్మరించుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం చేస్తాం. Tirupati పుర ప్రజలందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయాలని Tirupati ఫిలిం సొసైటీ తరఫున కోరుకుంటున్నాం.